జూలై ఒకటో తారీఖు నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి మూడు క్రిమినల్ చట్టాలపై మూడు క్రిమినల్ చట్టాల మీద అనేక లోపాలు ఉన్నాయి. ఈ లోపాలను సవరించాలన్న ఉద్దేశంతో బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూలై మూడో తారీఖు నుంచి జూలై ఏడో తారీఖు వరకు, అలాగే పదో తారీఖు వరకు ఈ రిలే నిరాహార దీక్షలు చేయాలని చెప్పి తీర్మానం చేయడం జరిగింది. దీనిలో ప్రధానమైనటువంటి అంశాలు ఏంటంటే, ఈ ఎఫ్ఐఆర్ చేసే విధానంలో లోపాలు ఉన్నాయి. కంప్లైనెంట్ వచ్చి, ఫిర్యాదుదారుడు వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే పదిహేను రోజుల వరకు గడువు ఇచ్చి ఆ తర్వాత ఎఫ్ఐఆర్ చేయాలనేది అది అత్యంత హేయమైనటువంటి చర్యగా ఆలోచించాము. అలాగే ఒక ప్రైవేట్ కంప్లైంట్ వేసినప్పుడు కోర్టులో ఆ ప్రైవేట్ కంప్లైంట్ వేసినటువంటి వ్యక్తి ఎవరి మీద అయితే వేస్తారో వాళ్ళు కోర్టుకు పిలిపించి ఆ తర్వాతనే ఎఫ్ఐఆర్ చేపించాలని చెప్పి అప్పుడే అప్పుడు మాత్రమే ఈ యొక్క సమన్స్ ఇష్యూ చేయాలని, అలాగే మోటార్ వెహికల్స్ యాక్ట్లో అలాగే డిజిటల్ సిస్టంలో అనేకమైనటువంటి కొత్త మార్పులు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా సామాన్య ప్రజానీకానికి వ్యతిరేకంగా ఉన్నట్లుగా న్యాయవాదులు అందరూ కూడా దీని మీద ఏకాభిప్రాయంతో ఈ ప్రజా వ్యతిరేకమైనటువంటి చట్టాలుగా గుర్తించి ఈ రిలే నిరాహార దీక్షలకి పిలుపునివ్వడం జరిగింది. ఈరోజు మూడో రోజు ఈ యొక్క రిలే నిరాహార దీక్షలు జరుగుతున్నాయి.
ఈ ఈ నిరాహార దీక్షలో ఏ ఏ ప- ఆ అసోసియేషన్లు పాల్గొంటున్నాయి?
దీనిలో దీనికి సంబంధించి ఆ లీగల్ సెల్ అన్నీ కూడా ఐలు, I A L, Congress legal cell, B R S, అలాగే హ్యూమన్ రైట్స్, పౌర హక్కులు పౌర హక్కులు ఒక ఒక బీజేపీ మినహా అన్ని ఆ టీడీపీ లీగల్ సెల్ కూడా మద్దతు ఉంది.
బీజేపీ బీజేపీ లీగల్ సెల్ లేదు కదా? బీజేపీ లీగల్ సెల్ ఉందా? T D P legal cell వాళ్ళు కూర్చుంటున్నారా రిలే స్ట్రైక్లో?
బీజేపీ తప్ప వాళ్ళు మద్దతు ఇచ్చారు. టీడీపీ లీగల్ సెల్ వాళ్ళు మద్దతు తెలుపుతున్నట్టుగా వాళ్ళు వచ్చి నిన్న మాట్లాడడం కూడా జరిగింది.
జనసేన అడ్వకేట్స్ ఎవరైనా ఉన్నారా కోర్టులో? జనసేన అడ్వకేట్స్ ఎవరైనా ఉన్నారా ఒకళ్ళిద్దరు?
జనసేన అడ్వకేట్స్ ఉన్నారు, వాళ్ళ మద్దతు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సీనియర్ అడ్వకేట్స్, మహిళా అడ్వకేట్స్, అలాగే ఫార్మర్ ప్రెసిడెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మద్దతు తెలియజేస్తూ మూడో రోజుకి ఈ యొక్క నిరాహార రిలే నిరాహార దీక్ష చేరుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం కూడా బార్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరుగుతున్నది.